బాలకృష్ణ గారు ఉన్నారు, చిరంజీవి గారు ఉన్నారు. బాలకృష్ణ గారి టీజర్ విడుదలైంది, చిరంజీవి గారి టీజర్ విడుదలైంది.
ఎస్
బాలకృష్ణ గారు ఏమో సింగిల్ గా వచ్చి డైలాగ్తో వచ్చి ఆయన అదరగొట్టుతున్నారు.
ఎస్
కానీ చిరంజీవి గారు మాత్రం సింగిల్ గా ఏ సినిమాలో కూడా సింగిల్ గా రావట్లేదు. వస్తే రవితేజతో వస్తున్నాడు, లేకుంటే సల్మాన్ ఖాన్, లేకుంటే వాళ్ళ తనయుడు రామ్ చరణ్. ఇప్పుడు మనం చూసుకుంటే ఈ శంకర వరప్రసాద్ సినిమాలో చూసుకుంటే ఇప్పుడు వెంకటేష్ గారితో వస్తున్నారు. ఎందుకంటావు?
ఎందుకంటే ఒకటైనా చిరంజీవి అంటే ఒక ఇంద్ర, ఒక ఠాగూర్, ఒక ఘరానా మొగుడు, అలాంటి మూవీలలో యాక్ట్ చేసిన వ్యక్తి ఇతర హీరో మీద ఆధారపడి వస్తున్నాడంటే ఇది ఆలోచించాల్సిన విషయమే. బాలయ్య ఎప్పటికైనా సరే ఆయన ఆయననే రెండు క్యారెక్టర్లు వేసుకుంటాడు. ఏమిటిదంటే ఒకటి తండ్రి, ఒకటి కొడుకు. లేదంటే ఇప్పుడు ఒక హీరో, చిన్న హీరో ఎలివేషన్ అయిన తర్వాత మళ్ళా ఇంటర్వెల్ టైంలో ఒక హీరో వస్తాడు. అట్లా చేస్తాడు ఆయన పవర్ఫుల్ క్యారెక్టర్లు. ఒక్కరి మీద ఆధారపడాడు. ఎందుకో ఏమో ఈ మధ్య చిరంజీవి గారు కూడా ఇతర హీరోలను ఎందుకు పెట్టుకుంటున్నాడు అని నాకు కొద్దిగా నాకు కూడా కొద్దిగా డౌట్గానే ఉంది. నిజం చెప్పాలంటే టాలీవుడ్లో ఒక నెంబర్ వన్ హీరో వరుసగా వేరే హీరోలను పెట్టుకొని వస్తుండంటే ఇక నాకు ఈయనకంటే కొద్దిగా బాలయ్యనే బెటర్ అనిపిస్తుంది. ఏంటంటే ఇప్పుడు ఇతర హీరోలను పెట్టుకోవడం ఏంటంటే ఇప్పుడు మొన్న ఒక ఒక మూవీ వచ్చిందన్న, ఏంటంటే అది రవితేజ ఆయన ఇద్దరు కలిసి తీసిర్రు చూడు, అది అన్నదమ్ముల క్యారెక్టర్ ఆయనకు ఒప్పుతుంది అని పెట్టుకున్నారు. కానీ అక్కడ వచ్చిన collections Ravi Teja fans, mega fans ఇద్దరు కలిసి చూసిర్రు కాబట్టి అన్ని కలెక్షన్స్ వచ్చినాయి. ఓకే, ఇప్పుడు ఏమిటంటే మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు వెంకటేష్ని పెట్టుకున్నాడంటే వెంకటేష్ ఉన్నాడు, వెంకటేష్కి వేరే ఇప్పుడు ఆయన ఫాలోయింగ్ ఉండదు, విక్టరీ ఫాలోయింగ్, ఈయన ఫాలోయింగ్ ఉంది. వీళ్ళిద్దరు కలిసి ఫ్యాన్స్ చూస్తారు. అంటే హీరోలను మొత్తం ఏకం చేసి మనం అంతా ఒకటే అని చాటి చెప్తున్నాడా, లేకపోతే ఆయనదేమన్నా కొద్దిగా ఏమన్నా ఏంటంటే పవర్ ఏమైనా కొద్దిగా పడిపోయిందని అనుకుంటున్నారా? ఇంకోటి బాలయ్య మూవీలో వెనకెనక ఆయన అసలు టికెట్ రేట్లు పెంచకపోయినా సరే బాలయ్య మూవీలో ఒక రేంజ్లో నడుస్తున్నాయి. నిజం చెప్పాలంటే ఆయన వెనకెనక హిట్లే ఈ తరం హీరోలతోటి పోటీ పడుతున్నాడు ఆయన. అసలు ఆయన సినిమాలకు గిట్లా రేట్లు పెంచితే మామూలుగా లేకుంటుంది. ఈసారి ఇండియా వైడ్గా అఖండ టూతో వస్తున్నాడు. వామ్మో, మొన్ననేమో అఘోరాతో అఘోరా టీజర్ ఇడిచిర్రు, మరీ ఘోరంగా ఉన్నది. ఇప్పుడేమో ఒక డైలాగ్ తోటి ఇడిచిండ్రు, వామ్మో డేంజర్గా ఉన్నది. ఇది ఎట్లున్నది ఏం కథ అంటే నార్త్ ఆడియన్స్ మొత్తం క్యారే ఏ పవర్ఫుల్ నయా లయా నయా కరికే బోల్ రే అట్లా ఉన్నది మన నందమూరి నందమూరి బాలకృష్ణ గారిది. చిరంజీవి సార్ ఏమో ఇప్పుడు మొన్న కార్లకి వెళ్ళి సిగరెట్ తాగుకుంటూ వెళితే అబ్బా నాకు కిరాక్ అనిపించింది. మళ్ళీ ఎందుకు వెంకటేష్ని పెట్టుకున్నారా అని అనగానే కలాస్ ఇక నాకు మైండ్ పోయింది ఇక కలాస్. ఎందుకు ఇట్లా ప్రతి సినిమాలో వేరే ఒక హీరోని పెట్టుకుంటున్నందుకు జరా సార్ మీరు సింగిల్గా తీయండి, మీరు ఒక రేంజ్లో సినిమా తీయాలి, మీరు ఒక ఠాగూర్ లాగా, ఒక ఇంద్రసేన రెడ్డి లాగా, అరే ఒక సినిమాలు ఇంకా చాలా ఉన్నాయి, ఘరానా మొగుడు కానీ ఇటువంటి సినిమాలల్లో మీరు సింగిల్గా చేసి మెగా స్టార్ అని అనిపించుకున్న హీరో మీరు. ఇతర హీరోలను పెట్టుకొని, లేకపోతే ఇది మల్టీ స్టారర్ అని పెట్టండి. ఎందుకంటే వేరే హీరోని పెడితే వాళ్ళు స్టార్ హీరోలే కాబట్టి వాళ్ళకు ఫ్యాన్స్ ఉంటారు. ఇప్పుడు కలెక్షన్స్ వచ్చినప్పుడు మేము కన్ఫ్యూజ్ అవుతున్నాం, వాళ్ళు వీళ్ళిద్దరు కలిస్తే గిన్ని కలెక్షన్స్ అని చెప్పేసి. ఎందుకంటే ఇది ఎందుకు చెప్తున్నామంటే ఒక మన టాలీవుడ్ ఇండస్ట్రీకే మీరు పెద్ద అన్నట్టు. ఇక అలాంటి వ్యక్తి ఒక ప్రతి హీరోని అందుట్లో పెట్టుకోవడం గెస్ట్ రోల్ అని మేము అనుకోము. ఎందుకంటే ప్రతి హీరో ఫ్యాన్స్ చూస్తారు కాబట్టి కలెక్షన్లలో ఈ హీరో ఆ హీరో అన్నట్టు మాకు అనిపిస్తున్నది. దయచేసి మీరు సింగిల్గా తీసి చూపియండి సార్, మీరు ఒక రేంజ్లో తీస్తారు. ఒక హిట్లర్ ఏమున్నాయి సార్ మీ పాత మూవీలో, ఒక అన్నయ్య, ఒక నాన్న, నాన్నకు సంబంధించిన ఒక పాప కోసం తీసిన డాడీ సినిమా ఎట్లున్నాయి, మీ డ్యాన్స్లు ఏంది, మీ స్టైల్ ఏంది. అలాంటిది మీరు మల్టీ స్టారర్లు తీసి, లేకపోతే ఇట్లా ఒక హీరోని పెట్టుకున్నప్పుడు మల్టీ స్టారర్ అని చెప్పండి. కానీ ఒక్కొక్క స్టార్ హీరోని పెట్టుకుంటే మీ రే అంటే కలెక్షన్స్ పెరిగిన మనిషికి ఆ హీరో ఉన్నందుకు వల్ల ఇలా ఫ్యాన్స్ చూసిర్లే అనేటి కాడికి వస్తుంది. దయచేసి మన సింహం మెగాస్టార్ సింగం లాగా సింగిల్గా ఒక సినిమా తీయండి అని, ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ లాగా రండి అని కోరుకుంటూ పెయింటింగ్ స్టార్ అంజీ.